దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈరోజు ఆదివార విశ్రాంతి దినం. చాలా దూరం ప్రయాణం చేసి మందిరానికి వెళ్ళేవారు అనేక మంది ఉంటారు. వారి రాకపోకల్లో భద్రత ఇచ్చేలాగున అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడే వాక్కుల కోసం సిద్ధపడదామండి. ఈ వారమంతయు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వలోకానికి ఆది సంభూతుడవై ఉన్న నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమ, ఘనత, ప్రభావములు నీకు చెల్లిస్తున్నాము దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. నా తండ్రి, మమ్మలను ఈ వారమంతయు భద్రపరిచిన దేవుడు ప్రభా. ఆదివార విశ్రాంతి దినము నాయన పరిశుద్ధంగా నీ మందిరానికి వెళ్ళగల కృపను అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు. రాత్రంతయు భద్రపరిచి క్షేమంగా సజీవులుగా లేపిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, ఈ వారంలో అనేక ప్రాంతాలకు నాయన వెళ్ళిన వచ్చినప్పుడు మార్గాల్లో తోడుగా ఉన్న దేవుడు, పరిస్థితులు, ప్రయాణాల్లోనూ, ప్రయత్నాల్లోనూ, ఉద్యోగాల్లోనూ, వ్యాపారాల్లోనూ ప్రభా, బిడ్డలు కాలేజెస్లోను, స్కూల్స్లోను ప్రభా, అన్నిటిలో మీరు మాకు తోడుగా ఉండి ప్రభా, మేము చేసిన ప్రార్థనలకు జవాబిస్తున్న తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరత మాకు తీర్చి మా ముందుండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకే వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు కన్నీటి ప్రార్థన గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. కన్నీటితో ప్రార్థించినప్పుడు నాయన, కన్నీటితో నీ పాదాలు కడిగినప్పుడు నా తండ్రి, నువ్వు మమ్మల్ని నాయన, నా తండ్రి నాయన దయగలిగించి ప్రభా మా ఎడల మేలు చేయగలిగిన దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నాయన ఎదరాలను వేసే ప్రభా, నీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీరుతో నీ పాదాలు కడిగినప్పుడు నాయన వేసే యొక్క పాపములన్నింటినీ క్షమించిన దేవుడు నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా నా తండ్రి నాయన దానియేలు నాయన సింహాల బోళ్ళలో కన్నీటితో ప్రార్థించినప్పుడు ప్రభా, సింహాల నోళ్లను మూసివేసిన దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నాయన కన్నీటితో ప్రార్థించినప్పుడు ప్రభా, అగ్నిగుండములో నుంచి వారిని బయటకు తీసిన దేవుడవు ప్రభా, వారికి ఏమీ స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు మందిరాలకు నడిపించుండగా మందిరాల్లో మీరు తోడుగా ఉండండి. మందిరంలో పరిచర్య చేయగల మనసును మాకు అనుగ్రహించండి నా తండ్రి, నీకు వందనాలు నాయన. ఆత్మీయ తల్లిదండ్రులకు నాయన సహాయం చేసేవారిగా ఉండే కృపను దయచండి. మందిరంలో ఉండే సన్నిధి కాంతి చేత నాయన మమ్మల్ని భద్రపరచగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన నా దేవా నీకు వందనాలు. ఈ ఉదయకాలము నాయన ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. నీ యొక్క ఆత్మీయతను నా తండ్రి వారిని భద్రపరచమని కోరుచున్న నీ మందిరానికి వెళ్ళినప్పుడు సమయోచితమైన జ్ఞానముతో నా తండ్రి నీ వాక్కులను వినగల కృపను దయచేయండి. హృదయము తెరిచినట్లుగా మా హృదయాలు తెరిచి ప్రభువా నా తండ్రి మా యొక్క కుటుంబాలను కట్టుకోగల కృపను ధన్యతను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సంరక్షకుడువు పోషకుడువు నా తండ్రి. మేము కూడా కన్నీటితో నీ పాదాల దగ్గర నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. హన్నా కన్నీరుతో నా తండ్రి ప్రార్థించింది నా తండ్రి. హన్నా హృదయం నా తండ్రి నాయన పొంగులాగున ప్రభా నీ సన్నిధిలో నాయన నీ పాదాలు తడిపినది ప్రభా. నాయన హన్న యొక్క జీవితంలో నాయన మార్పు చేసిన దేవుడు ప్రభా. మా యొక్క కుటుంబాల్లోనూ మా యొక్క పరిస్థితుల్లోనూ నువ్వు మార్చగలిగిన దేవుడు ప్రభా. మా ప్రియ బిడ్డలందరికీ మంది ఏకీభవిస్తున్నారే, వారి జీవితంలో కూడా ఆశ్చర్య కార్యములు లెక్కలేని అద్భుత కార్యములు జరిగించులాగున మీరే సహాయం దయచేయమని కోరుచున్న ప్రతి విధమైన అవధూతలను దయతో క్షమించండి. కుడుక్కని ఎడమక్కని తొట్టిల్లిపోకున్నట్లు ప్రభా మమ్మల్ని సరిచేసుకోగల హృదయమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంరక్షకుడుగా నా తండ్రి మమ్మలను భద్రపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఈ నెలలో అనేక మంది బిడ్డలు నా తండ్రి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారందరినీ నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఏ బిడ్డలకి ఏ బలహీనతలు రాకుండానట్లు ఎండదినాల్లో నా తండ్రి వారికి మంచి ఆరోగ్యములను ఇచ్చి నా తండ్రి పిరికితనాన్ని తీసివేసి ధైర్యంతో బిడ్డలందరూ కూడా నా తండ్రి నాయన నాయన మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. ధైర్యము కలిగిన ఆయన ఎగ్జామ్స్ రాయగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. వారు ఏ బిడ్డలైతే ఏ గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో గోల్ రీచ్ అయ్యే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగి జీవించటం మాకు నేర్పించండి ప్రభా. నీకే వందనాలు స్తోత్రములు ప్రభా. కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ప్రభా మా కార్యములన్నీ సఫలపడుతుంది కదా ప్రభా. ప్రార్థన నా తండ్రి పరలోకపు పునాదులను కదిలిస్తున్న స్తుతి మా పరిస్థితిని మారుస్తుందని చెప్పుచున్న దేవా, మా పరిస్థితి మార్చుటకు సహాయం దయచి నేను స్తుతించుట ఆరాధించుట కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా తండ్రి కుమారు ఎడల జాలిపడినట్లు నేను మీ ఎడల జాలిపడుచున్నానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి మీరు మా ముందుండి మా చేపట్టి నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. మాతో మా తండ్రి సహాయం చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు, సంరక్షకుడు నీవే ఉన్నావు నా తండ్రి. నీ పాదాల దగ్గర కొనియాడే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉండి ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదలనిచ్చి నా తండ్రి నాయన నీ సన్నిధికి నడిపించమని కోరుచున్న వారి బలహీనతల్ని నా తండ్రి విడుదల దయచేయండి. యాక్సిడెంట్లతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలు నాయన, బలహీనతలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి నా తండ్రి. గర్భిణీ స్త్రీలు హాస్పిటల్లో ఉన్న ప్రభావ ఆపరేషన్స్ సిద్ధపడుచుంటే వారి చోటుని కావలి కంచి ఉంచండి. తల్లి బిడ్డను క్షేమంగా స్థితి ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో ప్రతి పరిస్థితిని గురించి కూడా నా తండ్రి మాకు నెమ్మదిని కలిగించగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయి, తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ప్రసూతి సమయంలో ఏ బలహీనతలు వారు దరిచేరకుండానట్లు మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఎండ దినాల్లో నా తండ్రి వృద్ధాప్యములో ఉన్న పెద్దవారికి ఇలాంటి బలహీనతలు అనారోగ్యాలు ప్రభా నీరసించిపోకుండా నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకునే చిత్తమైతే వాతావరణాన్ని నా తండ్రి అనుకూలపరచండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి సహాయం దయచేయమని కోరుచున్నాం. ఈరోజు నా తండ్రి ఎక్కడెక్కడైతే నీ ఆరాధన కూడికలు జరుగుతున్నాయో ఆరాధన కూడికలన్నీ కూడా ప్రభా జయకరంగా జరుగునాగున సహాయం దయచేయండి. ఎక్కడ ఎలాంటి ఆటంకములను ప్రభా నాయన శబ్దయంత్రం ద్వారా నా తండ్రి అనేక మంది ఆటంకపరుస్తున్నారు నాయన ఆరాధనలు ప్రభా. అలాంటి అలాగ ప్రభా ఎవరును ఆటంకపరచకుండానట్లు ప్రభా నా తండ్రి నీ యొక్క నాయన ఆరాధనలన్నీ జయకరంగా జరుగుటట్లు సహాయం దయచేయండి. ఎక్కడ నీ సువార్త అందలేదు ఆ సువార్త నా తండ్రి అందులాగున సహాయం దయచేయండి ప్రభా. నీ కావలి కంచి ఉంచండి నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి, నాయనా సువార్త అందించి పాదములు సుందరములను మీరు మాతో మాట్లాడుచున్నారు కదా నాయన. వారితో పాటు మేము అడుగులు వేసే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ సువార్త పరిచర్యకు నా తండ్రి అనేక ద్వారములు తెరవబడినట్లు సహాయం దయచేయండి నాయన. మందిరములు అనేక ప్రాంతాల్లో నా తండ్రి పూర్తవక నా తండ్రి నాయన నాయన నా తండ్రి ద్రవ్యము కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా. మందిరములన్నీ కట్టడానికి కావలసిన నిధులను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన తండ్రి అవసరత తీర్చగలిగిన దేవుడు నీ సన్నిధిలో ప్రతిరోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తూ ఉండగా నాయన మీరు మా పట్ల అనేక కార్యములు జరిగిస్తున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. బిడ్డలు లేని వారికి బిడ్డలనిస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి గర్భఫలము కొరకు సిద్ధపడుచుండగా బిడ్డల కొరకు జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అనేక మంది బిడ్డలు గర్భఫలం కోసం ఉన్నారే ప్రభా, ఎదురు చూస్తున్నారయ్యా. ఈ లోకంలో నిందలు అవమానాలతో బాధపడుచున్నారేమో కానీ ప్రభా హన్నా వలె నా తండ్రి వారు కూడా ఒక తీర్మానం చేసుకొని ప్రభా, ఒక నిబంధన చేసుకొని సమర్పణ చేసుకొని నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించినప్పుడు వారి జీవితంలో కూడా కార్యములు జరుగుతాయని మీరు మాతో మాట్లాడుచున్నారు. అట్టి కార్యములు మేము చూచులాగున మీరే సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. ఈ వారంలో ప్రభా మా తండ్రి మా వ్యాపారాల్లో తోడుగున్న దేవుడు ప్రభా, పొలం పనుల్లో తోడుగున్న దేవుడు నాయన, ప్రభా. రాకపోకల్లో తోడుగున్న దేవుడు ప్రభా. నాయన ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి నాయన ఈ వీక్లో ఏమన్నా నా తండ్రి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారేమో, పొందుకొనుటకు వారికి సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నాయన చాలామంది ప్రభా ఇంటర్వ్యూస్ వారు ప్రభా నాయన ఒక ప్రాబ్లం ఇచ్చి సాల్వ్ చేయమని చెప్పి ఉన్నారంటున్నారు ప్రభా. నా తండ్రి ఆ ఇంటర్వ్యూలో ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసి వారు నా తండ్రి ఆ యొక్క జాబును పొందుకోగల కృపను దయచేయండి. బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వండి. మా యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి. లోకంలో ఆశల వైపు వారి తొట్టిల్లిపోకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, అపవాది ఎక్కడ చూసినా నాయన నాయన భయంకరమైన దాడులు చేస్తుందయ్యా. మా ఆరోగ్యమును దొంగిలిస్తుంది నా తండ్రి, మా యొక్క నా తండ్రి ధనాన్ని దొంగిలిస్తుంది ప్రభా, సమయాన్ని దొంగిలిస్తుంది ప్రభా. నా తండ్రి వ్యర్థమైన ఫోన్లతో నాయన కాలక్షేపం చేస్తూ నా తండ్రి సమయాన్ని వృధా చేసేవారు అనేక మంది ఉన్నారయ్యా. టీవీల ముందు, ఫోన్స్ ముందు నాయన కూర్చొని ప్రభా వ్యర్థమైన మాటలతో మాట్లాడుకుంటూ నా తండ్రి సమయాన్ని వృధా చేయకుండానట్లు ప్రభా నీ పాదాల దగ్గర గోజాడే జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ రోజంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నీ మందిరానికి వెళ్ళి వచ్చుచుండగా ప్రయాణాల్లో తోడుగుండి నీ వాక్కుల చేత మా హృదయములు నింపి మేము చేయు కన్నీటి ప్రార్థన ద్వారా తండ్రి మేము నాయన లెక్కలేనన్ని అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు మేము చూచులాగున ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కలిగి నీ మందిరంలో మొరపెట్టే కృపను ధన్యతను ప్రభా మాకును మా ప్రియబిడ్డలకును మా అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. అదే రీతిగా ఆత్మీయతలో ఇంకా బలపడినట్లుగా ఈ ప్రార్థనలు అనేక మందికి షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ఒక లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.